లేకపోతే మేము కట్టం.
నిబంధనలో నిబంధనలో లేదు, రాష్ట్ర గవర్నమెంట్ ఇవ్వట్లేదు. కానీ మేము ఇక్కడ పోరాడి సాధించుకున్నాం. ఇక్కడ స్థానికంగా సిద్దిపేటలో బాగా అవార్డులు వచ్చినాయి కాబట్టి మన కార్మికులు బాగా కష్టపడ్డారని చెప్పేసి చైర్మన్ గారు తన ఖచ్చితంగా మన సిద్దిపేటలో ఖచ్చితంగా ఈ పోస్ట్ ఆఫీస్ నుండి ఇన్సూరెన్స్ కట్టేయాలని చెప్పి చెప్పిండు. ప్రతి సంవత్సరం ఉండాలని చెప్పి ఆఫీసర్కి ఆర్డర్ ఆర్డర్స్ పాస్ చేసిండు. కానీ చైర్మన్ మాటల్ని అక్కడ ఉన్నటువంటి వైస్ చైర్మన్, చైర్మన్, కౌన్సిల్ వాళ్ళు తీర్మానం చేసిన దాన్ని కూడా బుట్టదాకా చేసినామంటే కమిషనర్ తీరు ఏంటి అని చెప్పేసి మేము ప్రశ్న చేసుకున్నాం. నిజంగానే అట్లా కట్టద్దని ఏమైనా మళ్ళీ చెప్పుంటే కార్మికుల దృష్టికి మా దృష్టికి తీసుకురావాల్సి ఉండే. కానీ ఇవాళ కార్మికుడు చనిపోతే తప్ప మాకు తెలియని పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇవాళ మేము ఆ చనిపోయినటువంటి రాముని కుటుంబాన్ని కూడా న్యాయం చేసేంత వరకు కూడా ఈ పోరాటం ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించారు.
సో ఈ కమిషనర్కి పేదోళ్ళు ఆ కార్మికులు అంటే అన్ని చట్టాలు యాదికి వస్తాయి, అన్ని రూల్స్ యాదికి వస్తాయి. మిగతా టైంలో పెద్దోళ్ళ విషయంలో ఎలాంటి రూల్స్ కూడా యాదికి రావు. ఇప్పుడు పేదోళ్ళు అనగానే చాలా వరకు రూల్స్ వస్తాయి. కాంట్రాక్ట్ వాళ్ళకు ఏమో ఒక తీరుగా న్యాయము, మరి రెగ్యులర్ వాళ్ళకు ఒక తీరుగా న్యాయం అంటే ఎట్లా?
అందరికి సమానమే ఉండాలి. వాళ్ళు ఎంత చేస్తారో మేము అంత చేస్తున్నాం. వాళ్ళు ఏ టైంకి డ్యూటీకి వస్తారో మేము అదే టైంకి డ్యూటీకి వస్తున్నాం. వాళ్ళు ఏ టైంకి దిగి వెళ్తారో మేము అదే టైంకి దిగి వెళ్తున్నాం. కానీ మా మా మట్టుకు అయితే ఇంతవరకు అయితే ఒక్కసారి కూడా మా గురించి ఆలోచించిన నాయకులు లేడు, ఆలోచించిన ఆఫీసర్స్ లేరు.
ఇప్పుడు ఎవరైనా వచ్చిరా? ఇప్పుడు ఏమైనా అధికారులు వచ్చి మాట్లాడారా?
ఎవరు ఎవరు రాలే రాలే.
ఇంకా ఎవరు రాలే.
మమ్మల్ని నాలుగు గంటల నుంచి కూర్చున్నామంటే ఇప్పటి వరకు నిర్లక్ష్యం నిర్లక్ష్యం మా పట్ల మాత్రం చాలా నిర్లక్ష్యం సార్, అంతే.
మేమంటే నిర్లక్ష్యం, పని మోపనికి వేరే చెప్తున్నారు.
సో వాళ్ళతోటి ఏమవుతుంది లే, జరసేపు ధర్నా చేస్తారు పోతారు అని చెప్పేసి వాళ్ళకి ప్రతిసారి ఇది ఒక అలవాటు అయిపోయింది అన్నట్టు. ఇప్పటిదాకా కనీసం వీళ్ళకి వచ్చి సమాధానం చెప్పాలి, సముదాయించాలి, అరే వాళ్ళు పొద్దుగాలు లేస్తే మన మన బాగా కోసమే చూస్తారని చెప్పేసి కూడా చూస్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు. ఇది ఖచ్చితంగా శ్రమ దోపిడీ, నిల్ ఖచ్చితంగా శ్రమ దోపిడీ. సిద్దిపేట సిద్దిపేట మున్సిపాలిటీ అంటేనే శ్రమ దోపిడీ. సో కాంట్రాక్ట్ వాళ్ళు ఒక తీరుగా, రెగ్యులర్ వాళ్ళు ఒక తీరుగా అయితే పనిచేయరు. గత పదేళ్ల కాలంలో గట్లే పరిస్థితి ఉంది, ఈ ఏడాది రెండేళ్ల నుంచి కూడా గట్లాంటి పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ సిద్దిపేట మున్సిపల్ కమిషనర్ తీరు కూడా మారాలని చెప్పేసి కూడా ఇక్కడ కార్మిక సంఘాల నాయకులు కానీ కార్మికులు కానీ చెప్తున్నటువంటి పరిస్థితి.
రోజులు లీవులు ఇస్తున్నారు. నెలకు ఈ కార్మికులకు ఎంతమందికి ఎన్ని లీవులు ఉంటాయి అసలు?
ఇప్పుడు పది రోజులు లీవులు అయితే లేవు. కాకుంటే పండుగలు
ఒక ఒక అంటే ఒక నార్మల్గా ఒక నెలల కంపల్సరీ ఒక కార్మికునికి రెండు నుంచి ఒక మూడు లీవులు అయినా కంపల్సరీ ఉంటాయి.
నెలకొకటి సార్, నెలకొకటి.
ఆ రెండు నుంచి మూడు లీవులు తీసుకున్నా కానీ జీతాలు కట్ చేస్తున్నారట.
ఏ అట్లా ఏమి ఉండదు.
జీతాలు కార్మికులు చెప్తున్నారన్న, ఇప్పటిదాకా కార్మికులు చేస్తున్నారు,
జీతం జీతం కడిగేస్తే దాన్ని ఏదైనా ఉంటే రేపు రేపు చర్చిస్తాం.
జీతాలు కట్ చేస్తున్నారట.
అట్లా కడిగేయకుండా రే రేపు ఒకవేళ అట్లా రేపు రేపు నాలుగు గంటలకు దీని గురించి సంబంధించి ఏ ఏ సమస్యలు ఉన్నా కూడా పరిష్కరిస్తామని చెప్పి.
ఒకటి ఇప్పటికి ఓకే, ఇప్పటికి.